ఈ సృష్టిలో మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టమో చెప్పమని నందీశ్వరుడు శివుణ్ణి అడిగాడు. అప్పుడు వెంటనే నందిని చూసి నవ్వుతూ, నంది, నువ్వు నా వెంటే అనుక్షణం ఉంటావు కదా, నువ్వే ఎవరో తెలుసుకో అంటాడు. అప్పుడు నంది ఇలా అంటాడు, పరమేశ్వర, మీలో సగభాగమైన పార్వతీమాత అంటే మీకు ఇష్టము అని అంటాడు. కాదు అని శివుడు అంటాడు. మరి ఇంకెవరు? ప్రథమ పూజని గణాధిపత్యాన్ని వినాయకుడికి ఇచ్చారు కాబట్టి గణపతి ఇష్టమా అని అంటాడు నంది. అప్పుడు శివుడు కాదంటారు. మరి కార్తికేయుడు జ్ఞానగురువు కాబట్టి మీకు కుమారస్వామి అంటే చాలా ఇష్టమని నంది అంటాడు. దానికి కూడా శివుడు కాదంటాడు. ఈ జగత్తులో ఉండే అన్ని జీవుల పాపాల్ని కడిగే గంగని తలపై మోస్తున్నారు కాబట్టి మీకు గంగాదేవి అంటే చాలా ఇష్టమని నంది చెప్తాడు. కానీ దానికి కూడా శివుడు కాదంటాడు. దాంతో స్వామి, మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టమో మీరే చెప్పండి స్వామి అంటాడు నంది. సుఖాల్లోనూ దుఃఖాల్లోనూ కష్టాల్లోనూ నన్ను ఎవరైతే తలుచుకుంటూ నాపై భారాన్ని ఉంచి నువ్వే దిక్కు స్వామి అని తలుస్తారో ఆ భక్తులంటే నాకు చాలా ఇష్టమని నందీశ్వరుడి సందేహాన్ని తీర్చుతాడు శివుడు. ఓం నమః శివాయ అని కామెంట్ చేసి లైక్ చేయండి.